వీణవంక మండలంలోని కనపర్తి గ్రామంలో అభయాంజనేయ స్వామి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. వీణవంక మండలంలోని కనపర్తి గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న శ్రీ అభయాంజనేయ స్వామి నాగదేవత ప్రతిష్టాపన మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక ఉత్సవాలలో భాగంగా రెండవ రోజు నిత్య పూజ స్థాపిత హోమములు, దేవతా మహాభిషేకం, ధాన్యాదివాసం, పుష్పాదివాసం, జలాదివాసములు, మహాదాన కార్యక్రమం, పూజా కార్యక్రమాలను వేద పండితులు వీణవంక గూడ జగదీశ్వర శర్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, హనుమాన్ భక్తులు, మహిళా భక్తులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అక్కడ పెట్టి దండ అవి పట్టి అంత మంది పెడితే అయిపోతుంది. మెల్లగా వాళ్ళు బట్టలు తేక బట్టలు మళ్ళీ ఎందుకు మళ్ళీ ఎందుకు వచ్చినావురా? అటు పోయి ఇటు పట్టి మళ్ళా
నేను మళ్ళీ ఇంకోటి తీసుకో.
Very good. Bye.
పూర్వరూపం ఉత్తరాహనుత్తర రూపం యత్వాహం దానం ఇతి మామః సంహితా. శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ జానకి రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
తోటి కషాయాలతోటి స్వామిని యథావిధిగా పంచామృతాలతో, పంచగవ్యాలతోటి, భస్మంతో ఇవన్నీ కూడా మనం చక్కగా దివ్యమైన శక్తి, ఒక్కొక్క దానిలో ఒక్కొక్క శక్తి ఉంటుంది. ఆ శక్తి ఎప్పుడైతే వస్తుందో దివ్యత్వం దివ్యత్వ శక్తులు పెరుగుతాయి స్వామివారికి. అంటే ఒక రాతిని మనం దైవ రూపంలో తీసుకుపోవడానికి ఎన్ని కష్టాలు ఉంటే ఎన్ని కష్టాలు పడాల్సి వస్తుంది. అంతకుముందు రాయి అవుతుంది, ఇప్పుడు దేవుడు అవుతున్నాడు. రాయి దేవుడు అవడానికి కారణం ఏంటంటే మంచి వేద మంత్రాలతోటి, దివ్యమైనటువంటి మంత్రాలతోటి, ఇలాంటి చక్కనటువంటి హోమాలతోటి, జపాలతోటి బ్రహ్మాండ ఇంత కార్యక్రమం చేస్తే ఇవాళ దేవునికి దివ్యత్వ శక్తి ఆయనకు వస్తుంది. ఆ దేవుడిని నమస్కారం చేస్తే మనం అనుగ్రహించే శక్తి ఆయనకు వస్తుంది. కాబట్టి ఇక్కడ మనం కూడా ఇప్పుడు అయింది కాబట్టి భక్తాగ్రేసర్లు ఒక కొద్ది మంది మాత్రమే పైకెక్కాలి. ఒకరిద్దరు ముగ్గురు నలుగురు ఎక్కిన తర్వాత.